నా పేరు రామారావు దొర. నేను Andhrapradesh Adivasi Joint Action Committee ASR జిల్లా కన్వీనర్ని. మరి ఇటీవలే విశాఖపట్నంలోని జరిగిన టూరిజం పారిశ్రామికవేత్తల సమావేశంలో మన శాసనసభ సభాపతి అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన ఆ సమావేశంలో 1/70 చట్టం ఉండడం వల్లనే ఏజెన్సీ ప్రాంతాలకు నాన్ ట్రైబల్స్ పెట్టుబడులు పెట్టకపోవడం వలన ఆ ప్రాంతాల అభివృద్ధి చెందటం లేదు. ఆదివాసీలు వాళ్ళు ఇటువంటి నిర్మాణాలు, పెద్ద పెద్ద నిర్మాణాలు కానీ పెద్ద పెట్టుబడులు పెట్టలేరని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఆయన ఉద్దేశం ఏమిటి? ఆదివాసుల్ని ఉద్ధరించడానికి కేంద్ర ప్రభుత్వము వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే ఆ నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు మళ్లించుకొని తన సొంత సొంత అవసరాలకు వాడుకున్నటువంటి సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఆయన మంత్రిగా పనిచేశారు, ఇప్పుడు సభాపతిగా ఉన్నారు. ఆయన గొప్ప సాతుర్యం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, ఆయనకి విషయం తెలుసు. కానీ ఆయన చౌకబారు వ్యాఖ్యలు చేయడం అనేటటువంటిది ఎంత మాత్రం సబబు కాదు. దానికి ఆయన చేసినటువంటి చట్టాల మీద చేసినటువంటి చౌకబారు వ్యాఖ్యలకు గాను నిరసనగా ఈ నెల 12వ తారీఖున మా Andhrapradesh Adivasi Joint Action Committee రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్ని మేము 12వ తారీఖున చేస్తున్నాము. దానికి ఆదివాసులంతా కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ ప్రాంతంలో రోడ్ల మీదకు వచ్చి ఈ బంద్ని విజయవంతం చేసి మన నిరసనను తెలియజేయాలని చెప్పేసి మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. అయితే ప్రభుత్వాలు ఈరోజు టూరిజం ద్వారా ఏ